ఈరోజు ఎపిసోడ్లో జ్వాల ప్లాన్ చేసి బుడబుక్కల వాడికి డబ్బులు ఇచ్చి పంచమి మోక్షలను ఇంట్లోకి రానికుండా చెయ్యాలనేసి వాడి దగ్గర అబద్ధాలు చెప్పిస్తుంది. ఆ మాటలు నమ్మిన మోక్ష కుటుంబము పంచమి మోక్షలను ఇంట్లోకి రానిస్తుందా లేదా, అసలు ఏం జరగబోతుందో తెలుసుకోవాలంటే మనము ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. మోక్ష పంచమిలు తమ బిడ్డలను తీసుకుని గుడి దగ్గర నుంచి ఇంటికి బయలుదేరతారు. ఇక్కడ వైదేహి ఇంటి దగ్గరేమో బుడబొక్కల వాడు వచ్చి హరహర మహదేవ శంభో శంకర, ఈ ఇంట్లో దుష్ట శక్తులు రాబోతున్నాయి, దుష్ట శక్తులు రాజ్యమేలబోతున్నాయి, ఈ ఇల్లు వినాశనానికి నిలయం కాబోతుంది, పిల్లల రూపంలో పాముల రూపంలో దుష్ట శక్తులు ఇంట్లోకి రాబోతున్నాయి అని చెప్పడంతో మంచి మాటలు పలకకుండా అలా అపశకునపు మాటలు పలుకుతావెందుకు అని బామ్మ అడగడంతో, నేను నిజమే చెప్తున్నాను తల్లి, నా నోటి వెంట వచ్చే మాట ఆ శివుడి వాక్కు. నేను ఈ దారి వెంట వెళ్తుంటే మీ ఇంటిని చూస్తేనే నాకు కళ్లకు కట్టినట్టు కనిపించింది. అందుకే నాకు తెలిసిన విషయాన్ని చెప్పకుంటే మంచిది కాదనిపించి చెప్తున్నాను. ఈ ఇంట్లోకి ఎవ్వరినీ రానీకండి. ఎంతో మందికి అన్నం పెట్టిన ఇల్లు ఇది, వినాశనానికి నిలయం కాబోతుంది. అందుకే చూస్తూ ఉండలేక చెప్తున్నాను. అంతేకాని డబ్బుకు ఆశపడి మాత్రం కాదు. నేను చెప్పాల్సింది చెప్పాను, ఇక మీ ఇష్టం. కానీ నేను చెప్పింది మాత్రం వాస్తవం అని చెప్పి వెళ్తూ వెళ్తూ జ్వాల సాయి చూసి నువ్వు చెప్పినట్లే చేశాను కదా అన్నట్టుగా సైగ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకేముంది, ఇంట్లో అందరూ భయంతో వణికిపోతూ ఉంటారు. అసలు ఏం జరుగుతుందో అర్థం కావడం లేదు. మన ఇంట్లోనే ఎందుకు ఇలా జరుగుతుంది, ఒకదాని వెంట ఒకటి ఇలా అపశకునాలు జరుగుతూనే ఉన్నాయి, అసలు ఏం చేయాలో కూడా అర్థం కాలేదు అని బామ్మ రఘురాము బాధపడుతూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ బుడబుక్కల వాడు చెప్పిన మాటల్ని అంత తేలిగ్గా కొట్టిపారేయకూడదు మామయ్య. వాడు డబ్బులు తీసుకోకుండా చెప్పేసి వెళ్లిపోయాడంటేనే మనకు అర్థమైపోతుంది వాడు నిజమే చెప్పాడని అని చిత్ర అంటూ ఉంటుంది. అవును మామయ్య, ఆ పంచమి మన ఇంట్లో ఎప్పుడైతే కాలు పెట్టిందో అప్పటి నుంచి ఇంటికి దరిద్రం పట్టుకుంది అని జ్వాల కూడా అంటుంది. వైదేహి అయితే అతని మాటలు నమ్మి ఏదైతే ఏమి అతను చెప్పిన మాటల ప్రకారం ఇంట్లోకి ఎవరిని రానియకుండా ఉంటే సరిపోతుంది కదా అని అంటుంది. జ్వాల మాత్రం మనసులో సంబరపడిపోతూ అమ్మయ్య నా ప్లాన్ సక్సెస్ అయిపోయింది, వైదేహి ఆంటీ నమ్మితే చాలు అని తను అనుకుంటుంది. అంతలో మోక్ష పంచమీలు అక్కడికి రావడంతో వాళ్ళని చూసి ఇంట్లో వాళ్ళందరూ గబగబా బయటకు వస్తారు. వాళ్ళందరూ ఇంట్లోకి రానివ్వకుండా వాళ్ళని అడ్డుకుంటారు. ఏం మాట్లాడుతున్నారు మీరు అసలు, మేము ఇంట్లోకి రాకుండా ఉండడం ఏంటి, అసలు ఏం జరిగింది బామ్మ అని మోక్ష అడగడంతో బామ్మ జరిగిన విషయాన్ని మోక్షతో చెప్తుంది. ఎవరో ఒక బుడబొక్కలు అతను వచ్చి పిల్లల రూపంలో దుష్ట శక్తులు ఇంట్లోకి రాబోతున్నాయని చెప్పారు మోక్ష, అందుకే ఇంట్లో వాళ్ళందరూ అలా మాట్లాడుతున్నారు అని చెప్పడంతో వరుణ్ భార్గవులు కూడా ఆ పంచమి పాము అని మేము ఎప్పటి నుంచో చెప్తున్నా కూడా ఎవ్వరూ నమ్మడం లేదు. ఇప్పుడు ఆ పంచమికి పుట్టిన పిల్లలు కూడా పాము పిల్లలేమో ఎవరికి తెలుసు, అయినా మీరు ఇంట్లోకి రావడానికి వీల్లేదు అని వాళ్ళతో పాటు చిత్ర జ్వాలలు కూడా అంటారు.
మా పిల్లల్ని దుష్టశక్తులు అంటే నేను ఊరుకోను, పొట్టకూటు కోసం ఎవరో ఏదో చెప్తే దాన్ని పట్టుకుని ఇలా మాట్లాడతారేంటి మీరు అని మోక్ష అడుగుతుంటాడు. పంచమి కూడా శివయ్య సన్నిధిలో పుట్టిన పిల్లల గురించి అలా మాట్లాడడం భావ్యం కాదు, మా పిల్లలు ఆ శివయ్య వరప్రసాదాలు అని తను అంటూ ఉంటుంది. కానీ వాళ్ళ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇంట్లోకి రావడానికి మేము ఒప్పుకోము, మర్యాదగా బయటకు వెళ్ళిపోండి. ఆ దేవుడి దయ నీ మీద ఉంటే నీకు ఇద్దరు ఆడపిల్లల్ని ఎందుకు ఇస్తాడు పంచమి, కొడుకును కూడా ఇచ్చుంటాడు కదా. కానీ అదృష్టం అంటే నాది, ఈ ఇంటికి వారసుణ్ణిచ్చాను, ఈ ఆస్తి మొత్తానికి నా కొడుకే వారసుడు, రేపు ఈ వంశాన్ని ముందుకు నడిపించాల్సింది కూడా నా కొడుకే అని పంచమిని కించపరుస్తూ జ్వాల మాట్లాడడంతో మోక్షకి కోపం వస్తుంది. వీళ్ళు మా పిల్లలు, ఈ ఇంటికి వారసుడిగా నాకెంత హక్కు ఉందో నా పిల్లలకు అంతే హక్కు ఉంది, రావద్దని చెప్పడానికి మీకెలాంటి హక్కు లేదు, అలాగే ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోమ్మని చెప్పే హక్కు కూడా ఎవ్వరికి లేదు, అంతగా అయితే మీరే వెళ్ళండి అనేసి పంచమిని తీసుకుని లోపలికొస్తాడు. తర్వాత ఇంట్లో వాళ్ళందరూ పిల్లల్ని ఎత్తుకుని ముద్దు చేస్తారు. ఎంత అందంగా ఉండారో పిల్లలు అని అందరూ ముద్దు చేస్తారు. తర్వాత పిల్లలకి బారసాల చేయాలని బామ్మ అంటుంది. ముగ్గురు పిల్లలకి కలిసి ఒకేసారి చేద్దాము అని బామ్మ అంటే జ్వాల అయితే ఒప్పుకోదు. ఆ పంచమి పిల్లలతో కలిపి నా కొడుకుకి బారసాల చేస్తారా? నా కొడుకు ఎక్కడా, వాళ్ళెక్కడా? నేను ఈ ఇంటికి పెద్ద కోడల్ని, పైగా ఈ ఇంటికి వారసుణ్ణి ఇచ్చిన దాన్ని, నా కొడుక్కి ప్రత్యేకంగా బారసాల చేయాల్సిందే అని గొడవ చేస్తుంది. ఈ వంశాన్ని ముందుకు నడిపించాల్సింది కూడా నా కొడుక్కే, అలాంటిది ఆడపిల్లలేముంది, పెళ్లి చేసి బయటికి పంపించేస్తారు, వాళ్ళతో కలిసి సమానంగా బారసాల చేయడం నాకు ఇష్టం లేదు, నేను ఒప్పుకోను అని తను గొడవ చేయడంతో బామ్మ అయితే గట్టిగా సమాధానం చెప్తుంది. అసలు బారసాల చేయాల్సింది బామ్మ అయితే గట్టిగా సమాధానం చెప్తుంది. అసలు బారసాల చేయాల్సింది పుట్టింటి వాళ్ళు. పంచమి పుట్టింట్లో వసతి లేదు కాబట్టే ఇక్కడ ఘనంగా చేయాల్సి వస్తుంది. నీకంత సపరేటుగా చేయించుకోవాలి అని ఉంటే వెళ్ళి మీ పుట్టింట్లో జరిపించుకో అని బామ్మ చెప్తుంది. జ్వాల కూడా మీ అందరి మాట అదైతే చెప్పండి, నా పుట్టింట్లోనే నా కొడుకు ఘనంగా బారసాల జరిపించుకుంటాను అని తను కూడా అంటుంది. జరగబోయే ఎపిసోడ్లో మోక్ష వాళ్ళ ఇంట్లో బారసాల ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. మోక్ష పిల్లలతో పాటు జ్వాల కొడుకుకి కూడా కలిపి బారసాల జరుగుతూ ఉంటుంది. ఆ బారసాల ఫంక్షన్కి అయితే సుబ్బు కూడా వచ్చుంటాడు.